ప్రభుత్వం ఇస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకుని పొదుపు మహిళలు స్వయంగా ఉపాధిలో రాణించాలని సూళ్లూరుపేట ఎంపీడీఓ ప్రమీలరాణి సూచించారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట ఎంపీడీఓ కార్యాలయంలో శుక్రవారం బ్యాంకర్లు, పొదుపు గ్రూపు సభ్యులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ ప్రమీలరాణి మాట్లాడుతూ పొదుపు గ్రూపు సభ్యులు తీసుకున్న రుణాలను సకాలంలో చెల్లించి జీవనోపాధులు మెరుగుపర్చుకోవాలని సూచించారు. పొందిన రుణాన్ని తిరిగి గడువు లోపల చెల్లిస్తే అధిక మొత్తంలో రుణాలు పొందే అవకాశం ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో పలు బ్యాంకు మేనేజర్లు, సిబ్బంది, మెప్మా అధికారులు, పొదుపు సభ్యులు పాల్గొన్నారు.
అలాగే ఎల్డిఎం గారికి, యూనియన్ బ్యాంక్ కోఆర్డినేటర్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి బ్యాంక్ మేనేజర్స్కి, పొదుపు ఏపీఎంస్కి, అలాగే మున్సిపల్ కమ్ కమిషన్కి సంబంధించి నా మెప్మా స్టాఫ్కి కూడా నా నమస్కారం అండి. మీకు తెలుసు, ఒకప్పుడు మన బ్యాంక్స్కి వెళ్ళాలంటే చాలా కష్టం, పిలిచి మనకి లోన్స్ ఇస్తున్నారు. ఆడవాళ్ళు ఈరోజు ఇంత చక్కగా రకరకాల ప్రోగ్రామ్స్ చేస్తున్నాము because of bankers. Hats off to L D M గారు ఈ జేఎంఎల్బిసి పెట్టుకున్నందుకు, అలాగే hats off to all bank managers. ఒకప్పటికంటే ఇప్పుడు బ్యాంక్ మేనేజర్స్ ఎంత కష్టమైన జాబ్ అయింది అంటే బహుశా మన వల్లే వాళ్ళకి కష్టమైంది జాబ్, because of ఈ సబ్సిడైజ్డ్ స్కీమ్స్ అండ్ పొదుపులు. కాబట్టి మా తరఫు నుంచి పొదుపు మహిళలకు కానీ మేమందరం కూడా సంఘబంధం మీటింగ్స్ జరుగుతాయి. అప్పుడు సంఘ మిత్ర మీటింగ్స్ కానీ సంఘ రక్షా మీటింగ్లలో కానీ మేము క్లియర్గా చెప్తున్నామండి, మీకు ఇచ్చిన బ్యాంక్ లోను వీళ్ళు కట్టద్దు, వాళ్ళు కట్టద్దు అన్నా, మేము తీసేస్తాము, మేము తొలగిస్తాము అన్నా మీరు వాటిని పట్టించుకోవద్దు. వచ్చేవి ఎలు ఎలాగో వస్తాయి మీకే, మీరు మాత్రం పొదుపులు ఆపద్దు. బ్యాంక్ మేనేజర్ ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని మీరు వదలొద్దు అని చెప్పేసి ఒకప్పటి మీద ఇప్పుడు మా గ్రూప్స్ కూడా చాలా వరకు ఎన్పిఎల్లోకి వెళ్లకుండా బెటర్ పొజిషన్లోకి వస్తున్నాయి. ఇంకా కూడా మీరు ఏదైతే సబ్సిడైజ్ స్కీమ్స్ ఇప్పుడు తగ్గిపోయినాయి, బట్ ఏంటంటే మీరు సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా మీరు ఇస్తున్నారు, లోన్స్ ఇస్తున్నారు, టెన్ ల్యాక్స్ వరకు జరుగుతున్నాయి లోన్స్. ఈ లోన్స్ అన్నిటికి కూడా అవి కూడా మీరు ఏదైనా ఇచ్చి ప్రాబ్లం ఉంటే కూడా ఆ ఏపీఎంలకి, మెప్మా స్టాఫ్కి మీరు కొంత చెప్పినట్టయితే టౌన్స్లో ఎక్కువ ఇస్తుంటారు మీరు, అలా ఏమైనా వ్యాపారస్తులకి ఇచ్చే లోన్స్ చెప్పినా కూడా మెప్మా వాళ్ళు కూడా వాటిని ఓనప్ చేసుకోండి, మీరు కూడా ఓనప్ చేసుకోండి. ఎందుకంటే వాళ్ళ భార్యలో వాళ్ళ అమ్మలో ఎవరో ఒకళ్ళు మన పొదుపులో ఉంటారు.
సో ఆ టెన్ ల్యాక్స్ లోన్స్ని మన పిఎం గారు ఇచ్చిన దాన్ని Mitra loans, yeah yeah Mitra loans కానీ ఏది ఏ లోన్స్ అయినా సరే మీకు ఏ ఏ జోనర్లో అయితే మీకు అది ప్రాబ్లం ఉంది, ఇతను ప్రాబ్లం చేస్తున్నాడు అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఏపీఎం విలేజ్ అయితే ఏపీఎం గారికి చెప్పండి, అలాగే టౌన్ అయితే మెప్మా స్టాఫ్కి చెప్పారంటే డెఫినెట్గా మా సైడ్ నుంచి కూడా మేము ఆ లోన్స్ తిరిగి కట్టించే విధంగా వాళ్ళని మొబిలైజ్ చేయడానికి మేము ఖచ్చితంగా మేము చేస్తాము. ప్రతి విషయంలో కూడా బ్యాంకర్స్ చక్కటి సహకారం ఇస్తున్నారు అనేసి మా ఏపీఎంస్ ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు. నాకు సూళ్లూరుపేట ఏపీఎం గారు కానీ, డివి సత్రం ఏపీఎం గారు కానీ. కాబట్టి వీళ్ళకి ఒక లక్ష రూపాయలు ఇచ్చే దగ్గర మనం పది లక్షల దాకా వెళ్ళాం. ఈ పది లక్షల నుంచి ఇరవై లక్షల దాకా కూడా, ఇరవై ఐదు లక్షల దాకా కూడా కొన్ని గ్రూపులు వెళ్ళాయి. అది మా పీడీ గారి సహకారంతో, మా పీడీ గారు కొత్తగా శోభరంగ బాబు గారు అని వచ్చారు. ఆ పీడీ గారి సహకారంతో కానీ ఏపీడీ గారి సహకారంతో కానీ చాలా చక్కగా ప్రోగ్రామ్ని ముందు తీసుకెళ్తున్నాము. అయితే ఇంకా ఎక్కువ మందికి ఇంకా ఎక్కువ మందికి ఆ ఇరవై ఐదు లక్షలనే స్కీమ్లోకి మీరు తీసుకువెళ్ళడం అనేది లక్ష్యంగా పెట్టుకోవాలి. ఏపీఎంస్, మెప్మాస్ మీరు చేయాల్సింది ఏంటంటే, ఈ ఎవరైతే మనం ఇప్పిస్తున్నామో మినిమం రెండు లక్షలు మూడు లక్షలు లేని గ్రూపే లేదు, కానీ దాన్ని ఇరవై ఐదు లక్షల దాకా తీసుకెళ్తే ఆటోమేటిక్గా రేపు ఏ గవర్నమెంట్ వాళ్ళు కానీ ఏ స్కీమ్ వాళ్ళు కానీ ఎవరు వచ్చినా మీరు కట్టద్దు మేము కడతాము అంటే కూడా వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకంటే ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షల దాకా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు ఒక భయం వస్తుంది, ఎస్ మేము కట్టాలి, ఇంత ఇచ్చారు మేనేజరు అనే ఒక ప్రేమ భావన వాళ్ళకి కలు కలుగుతుంది. అక్కడ దాకా మీరు గ్రూపుల్ని తీసుకెళ్లాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అట్లాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎల్డిఎం గారికి, పెద్దలందరికీ కూడా ధన్యవాదాలండి. Thank you sir.